దేశంలో మంకీపాక్స్ అనుమానిత కేసు నమోదైన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఎంపాక్స్ లక్షణాలు ఉంటే వెంటనే పరీక్షలు నిర్వహించాలని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్ర ఆరోగ్య శాఖ లేఖ రాసింది. ఈ వ్యాధి, దాని వ్యాప్తిపై అవగాహన కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని తెలిపింది. ప్రజల్లో అనవసర భయాలు పోగొట్టేందుకు కృషి చేయాలని కేంద్ర ఆరోగ్య శాఖ తన అడ్వైజరీలో పేర్కొంది. దేశంలో ప్రస్తుతం ఎలాంటి కొత్త కేసులు నమోదు కాలేదని, విమానాశ్రయాల్లో ఎంపాక్స్ స్క్రీనింగ్ను మరింత వేగవంతం చేసినట్లు వెల్లడించింది. దేశంలో మంకీపాక్స్ క్లస్టర్లను గుర్తించడానికి నేషనల్ ఇంటిగ్రేటెడ్ సర్వేలైన్స్ ప్రోగ్రాం పనిచేస్తుందని పేర్కొంది. ప్రస్తుత పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నట్లు వెల్లడించింది. అనుమానిత కేసులను పరీక్షించేందుకు వీలుగా ఐసీఎంఆర్ ఆధీనంలోని పరిశోధనాశాలల నెట్వర్క్ను బలోపేతం చేస్తున్నట్లు తెలిపింది. ఆసుపత్రులు, ఆరోగ్య కేంద్రాలను రాష్ట్ర ప్రభుత్వాలు సమీక్షించి ఐసోలేషన్ సౌకర్యాలు, వైద్య సిబ్బంది లభ్యతను గుర్తించాలని ఆదేశాలు జారీ చేసింది.